ఆదోనిని జిల్లా కేంద్రంగా, పెద్ద హరివాణాన్ని కేంద్రంగా ప్రకటించాలని కోరుతూ జరుగుతున్న రిలే నిరాహార దీక్షకు బ్రాహ్మణ సంఘం మద్దతు తెలిపారు. కర్నూలు పశ్చిమ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకు శాశ్వత పరిష్కారం ప్రత్యేక జిల్లా ఏర్పాటుతోనే సాధ్యమని సంఘం అభిప్రాయపడింది. ఆదోని బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు శ్రీధర్, మధుసూదన్ శర్మ మాట్లాడుతూ, కర్నూలు పశ్చిమ ప్రాంతాల్లో వైద్యం, ఆరోగ్యం, త్రాగునీరు, సాగునీరు, విద్యా, రవాణా, ప్రభుత్వం సేవలు అంటే అనేక విభాగాలు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు రోజురోజుకు పెరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆదోని బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు శ్రీధర్, కార్యదర్శి మటన్ రామచంద్ర, కోశాధికారి బాలాజీ, గౌరవ అధ్యక్షులు రాఘవేంద్ర ఆచారి పాల్గొన్నారు.
నాయకులందరూ కూర్చొని మాకు ఆదోని జిల్లా కావాలని కూర్చొని
సాధిద్దాం, సాధిద్దాం.
మేము ఈ నిరాహార దీక్షకు పూనుకున్నాము. కాబట్టి మన నాయకులందరూ ప్రతి ఒక్కరు వచ్చి మాకు సంఘీభావం తెలిపినారు. సంఘీభావం తెలిపితే సరిపోదు, అక్కడ అమరావతిలో కూర్చొని మీరంతా కూర్చొని మాకు ఆదోని జిల్లా కావాలని మీరు ఒక్కసారి గట్టి ఇది కాదు, ప్లస్ ఐదు డివిజన్లు ఉన్నాయి, ఎమ్మిగనూరు, ఆలూరు, పత్తికొండ, మంత్రాలయం, ఆదోని, వీళ్ళందరూ కూర్చొని వీళ్ళు నా ఈ నాయకులందరూ కూర్చొని మాకు ఆదోని జిల్లా కావాలని కూర్చుంటే ఎవరు లేదనే చేత కాదు. ఎందుకంటే ఒక్కసారి ప్రజలు వచ్చి ఉవ్వెత్తున వాళ్ళని అడిగితే వాళ్ళు compulsory they have to go. ప్రజల దగ్గరే ఉండేదంతా అసలు ఇదే. కానీ మనము సంఘీభావం చెప్తున్నాం, కానీ మనము ఒక్కొక్కరు వస్తారు పోతారు అది కాదు. మనం ఉధృతంగా ఈ దీన్ని ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తే మనకు ఆదోని జిల్లా ఖచ్చితంగా వస్తుందనే గ్యారంటీ ఉంది.
ఆదోని పట్టణ ప్రజలకు మరియు ఆదోని బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షులు నకాతే శ్రీధర్ గారికి, ప్రధాన ప్రధాన కార్యదర్శి మఠం రామచంద్ర గారికి మరియు గౌరవాధ్యక్షులు రాఘవేంద్రాచార్య గారికి, మిగతా బ్రాహ్మణ పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆదోని జిల్లా చేయాలి, ఆదోని నియోజకవర్గాన్ని నాలుగు మండలాలుగా విభజించాలి అనేటువంటి నినాదంతో ఆదోని బ్రాహ్మణులందరూ కూడా సంఘీభావం తెలుపుతూ ఈరోజు దీక్షా శిబిరంలో కూర్చోవడం జరిగింది. ఈ దీక్షా శిబిరంలో మేము పాల్గొనడానికి అవకాశం ఇచ్చినటువంటి ఈ దీక్షా శిబిర నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆదోని అభివృద్ధి చెందాలి అంటే ఆదోని యొక్క స్థితిగతులు, స్వరూప స్వభావాలు మారాలి అంటే తప్పకుండా ఆదోనిని జిల్లా చేయాలి. ఆదోనిని నాలుగు మండలాలుగా విభజించినప్పుడే విద్య, వైద్య, ఆరోగ్య, వ్యవసాయ రంగాలు అభివృద్ధి చెంది ఇక్కడ ఎన్నెన్నో ప్రభుత్వ కార్యాలయాలు, పెద్ద పెద్ద కార్యాలయాలు అంటే జిల్లా ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ.